హాయ్ అండి శ్రోతలకు నమస్కారం. నా పేరు సుజన. ఈరోజు మీరు వినబోయే suspense thriller నవల నేను నేను కాను, కొమ్మూరి సాంబశివరావు గారు రచించారు. ఫస్ట్ ఎడిషన్ అక్టోబర్ 1987లో రిలీజ్ అయిందండి. ఇక నవల్లోకి వెళ్ళిపోదామా మరి? అతను బద్ధకంగా నిద్రలేచాడు. బరువుగా కళ్ళు తెరిచాడు. కిటికీ తెరలోంచి మొహం మీద ఎండ పడుతోంది. లేచి కూర్చుని చేతిని చూసుకున్నాడు. గడియారం లేదు. టైమెంతయిందో చుట్టూ చూశాడు. పెద్దగదే, రెండు మంచాలు, పైన ఫ్యాన్ తిరుగుతోంది. ఒక బీరువా, తలుపులు మూసున్నాయి. పక్కన ఒక షెల్ఫ్, దానిమీద ఏదీ లేదు. రెండు మంచాల మధ్య ఒక చిన్న బల్ల, రెండు కుర్చీలు, బల్ల మీద ఒక సీసా, రెండు గ్లాసులు. ఖాళీ సోడా సీసాలు నాలుగున్నాయి. వంగి సీసా తీసుకున్నాడు. విస్కీ సగం వరకు ఉంది సీసాలో. బల్ల మీద పెట్టేసి మళ్లీ గదంతా పరీక్షగా చూశాడు. అవతల పక్క ఇంకో చిన్న బల్ల, బల్ల మీద టెలిఫోన్. ఏదో జ్ఞాపకం తెచ్చుకోవడానికి యత్నించి జ్ఞాపకం రాక తల విదిలించి లేచాడు. అవతల ఉన్న తలుపు తోశాడు. తెరుచుకుంది. అది నీళ్లగది. టూత్ బ్రష్, పేస్ట్, తువ్వాలు, సబ్బు, షేవింగ్ సెట్ అన్నీ సింక్ దగ్గరున్నాయి. మొహం కడుక్కొని తువ్వాలతో తుడుచుకుంటూ అద్దంలో చూసుకున్నాడతను. తన మొహం, ఆ మొహాన్ని తను ఇదివరలో ఎప్పుడూ చూసినట్టు జ్ఞాపకం లేదు. పైకి దువ్వుకున్న ఒత్తైన నల్లని జుట్టు, చామన ఛాయ, పెద్ద కళ్ళు, కత్తిలా మొనతేలిన ముక్కు, అక్కడక్కడ గాయాలు తగిలి మానినట్లు మొహం మీద ఘాట్లు, మచ్చలు. అది తన మొహమేనా? అయ్యుండాలి. కాకపోతే తనకెలా వస్తుంది? తనంటే ఎవరు? అద్దంలో తన మొహాన్ని ఎంతసేపు చూసుకున్నా జ్ఞాపకం రావడం లేదు. రాత్రి ఎక్కువగా తాగాడు. తాగడం వల్ల తాత్కాలికంగా మతిమరుపొచ్చిందా ఏమో. తనలో తను నవ్వుకుంటూ మంచం దగ్గరికి వెళ్ళాడు. అది హోటల్ గది అయ్యుండాలి. తను ఈ హోటల్కి ఎప్పుడొచ్చాడు? ఎక్కడి నుంచొచ్చాడు? తన పేరేమిటి? తనకి జ్ఞాపకశక్తి పోవడమే కాదు, మెదడు కూడా మందగించింది. హోటల్లో దిగిన మనిషి పేరు తెలుసుకోవడం ఏం కష్టం? టెలిఫోన్ వద్దకు వెళ్ళి చూశాడు. Hotel Vishranti, Mount Road, Madras 2 అని డైల్ మధ్యన ప్లాస్టిక్ బెళ్ళుంది. పక్కనే ఒక తాళం చెవి, ప్లాస్టిక్ బెళ్ళ, ఒక రింగు ఉన్నాయి. Room number 99, hotel Vishranti, Madras 2, phone number 6869821. అక్కడే కుర్చీలో చతికిలబడి జ్ఞాపకం చేసుకోవడానికి ప్రయత్నించాడు మళ్ళీ. ఆ హోటల్ విశ్రాంతికి తను ఎప్పుడొచ్చాడు? 10 నిమిషాలు గడిచిపోయాయి. ప్రయోజనం లేకపోయింది. పక్కనే గోడకున్న స్విచ్చుల్లో ఒకదాన్ని బజర్ అని నిశ్చయించుకుని నొక్కాడు. 2 నిమిషాల తర్వాత తలుపు తెరుచుకుంది.
ఎస్ సార్, ఏం కావాలి అడిగాడు రూమ్ బాయ్. కాఫీ అన్నాడతను. బ్రేక్ఫాస్ట్? ఇప్పుడేమీ వద్దు. రూమ్ బాయ్ వెళ్ళిపోయాడు. అతను లేచి నిల్చుని బీరువా అద్దంలో తనని తాను చూసుకున్నాడు. అది నిలువుటద్దం. లేత పసుపు రంగు ప్యాంటు, నల్లగీతల తెల్ల షర్టు నలిగిపోలేదు, మాసిపోయి లేవు. ప్యాంటు జేబులో చేయి పెట్టాడు. ఒక జేబురుమాలు, మనీ పర్సు మాత్రం ఉన్నాయి. ఆశతో మనీ పర్సు వెతికాడు. 245 రూపాయల 45 పైసలున్నాయి అంతే. ఇంకేమీ లేదు పర్సులో. విజిటింగ్ కార్డు, ఫోటో, అడ్రస్ ఉన్న కాగితం ఏమీ లేదు. పర్సు జేబులో పెట్టుకుని బీరువా తలుపులు తెరవబోతున్నాడు. తలుపు చప్పుడైంది. ఉలిక్కిపడి అటు చూశాడు. రూమ్ బాయ్ కాఫీ కప్పు తెచ్చి బల్ల మీద పెట్టాడు. రాత్రి నేనొచ్చేటప్పటికి బాగా ఆలస్యమైందా అడిగాడతను. నాకు తెలియదు సార్, నేను డ్యూటీలో లేను అన్నాడు రూమ్ బాయ్. అక్కడే నిల్చున్నాడు, ఇంకా ఏమన్నా కావాలా అన్నట్టు చూస్తూ. రూమ్ బాయ్ని ఇంకేమడుగుతాడు? ఏ ప్రశ్న అడిగినా తను ఎవరో తనకి తెలీదని అతనికి తెలిసిపోతుంది. రూమ్ బాయ్ వెళ్ళిపోయాడు. బీరువా తలుపు తెరిచాడతను. ఒక పెద్ద ఫైబర్ గ్లాస్ పెట్టే, ఒక చిన్న బ్రీఫ్ కేసు ఉన్నాయి. గది తలుపు లోపల గడి పెట్టొచ్చి పెట్టె తెచ్చి మంచం మీద పెట్టి తెరిచాడు. బట్టలు, ప్యాంట్లు, షర్ట్లు, కోట్లు, తువ్వాళ్లు, జేబురుమాళ్లు, బనియన్స్, అండర్వేర్స్, సాక్సు కావలసినవన్నీ ఉన్నాయి. ఆత్రంతో బట్టలు ఒక్కొక్కటి తీసి ఆఖరికి వాటి మడత కూడా విప్పి చూశాడు. ఒక్క కాగితం ముక్క లేదు. తను ఎవరో తెలిసే సూచన ఒక్కటైనా లేదు. విచిత్రం అనుకుంటూ మళ్లీ బీరువా దగ్గరికి వెళ్లి బ్రీఫ్ కేసు తీసుకొచ్చి పెట్టె మీద పెట్టి తెరవడానికి ప్రయత్నించాడు. తెరుచుకోలేదు. తాళం వేసుంది. పెట్టె తాళం వేయలేదు. బ్రీఫ్ కేసు మాత్రం తాళం వేసుంది. ఎందుకో తాళం చెవేది? మళ్లీ జేబులు వెతుక్కున్నాడు. మనీ పర్సు చూశాడు. లేదు. పెట్టె తెరిచాడు. పెట్టె మూతలో ఉన్న సంచిలో ఒక తాళంచెవి ఉంది. ఆ తాళంచెవి బ్రీఫ్ కేసుదే అయ్యుండాలి అనుకుంటూ ప్రయత్నించాడు. క్లిక్కుమంది. హమ్మయ్యా! అతని మొహం సంతోషంతో వెలిగిపోయింది. మూత తెరిచాడు. బట్టల్లేవు. దువ్వెన, పౌడర్ లాంటివేమీ లేవు. Diary, visiting card, letter pads, driving licence, ఉత్తరాలు లాంటి కాగితాలు ఏమీ లేవు. నోట్లు, 100 రూపాయల నోట్లు కట్టలు కట్టలు దొంతరలుగా పేర్చున్నాయి. తను ఎవరు? గజదొంగ? ఏ బ్యాంకో కొల్లగొట్టొచ్చి ఈ హోటల్లో దాక్కున్నాడా? బ్రీఫ్ కేసులో ఉన్న డబ్బు లెక్క పెట్టాలా? ఎందుకు? ఎంత డబ్బు ఉంటేనేం? తను గజదొంగే అయ్యుంటే ఏ క్షణాన్నైనా పోలీసులొచ్చి తనని పట్టుకునే ప్రమాదం ఉంది. అయినా తను దొంగతనం ఎందుకు చేస్తాడు? తనకేం కర్మ?
తను దొంగ కాడని తనకెలా తెలుసు? తను ఎవరో తనకే తెలియనప్పుడు. కళ్ళు మూసుకుని మనసంతా లగ్నం చేసి దీర్ఘంగా ఆలోచించాడు. తన గురించి ఏ ఒక్క చిన్న విషయమైనా జ్ఞాపకం వస్తుందేమోనని. ప్రయోజనం లేకపోయింది. తను ఎవరో ముందు తెలుసుకోవాలి. అంత కష్టం కాదు. తలదూకున్నాడు. గదంతా ఒకసారి కలియచూశాడు. పెట్టె తీసుకువెళ్లి బీరువాలో పెట్టేశాడు. బ్రీఫ్ కేస్, అంత డబ్బున్న బ్రీఫ్ కేసును గదిలో వదిలి వెళ్లడం వివేకమైన పని కాదు. బ్రీఫ్ కేస్ తీసుకుని గది తాళం వేసి చకచకా మెట్లు దిగి కింద రిసెప్షన్లోకి వెళ్ళాడు. అక్కడ 5 నిమిషాలు తారట్లాడాడు. రిసెప్షనిస్టు తనని చూసి పలకరిస్తుందా? హోటల్లో ఇంకెవరైనా తనని గుర్తుపడతారా? తన వైపు ఏ ఒక్కరూ చూడలేదు. పలకరింపుగా చిరునవ్వు కూడా నవ్వలేదు. బ్రీఫ్ కేస్ చేతిలో పట్టుకుని బయటకు వెళ్ళాడు. కాని ఆ రోడ్డు, ఆ రోడ్లో ఉన్న భవనాలు అతనికి గుర్తు రావడం లేదు. అంతా కొత్తగా ఉంది. కొంచెం దూరం నడిచిన తర్వాత పోస్టాఫీసు కనిపించింది. వెళ్ళాడు. టెలిఫోన్ బూతులో ప్రవేశించి 8869821 నెంబర్ తిప్పాడు. Good morning, hotel Vishranti. Very good morning. Room number 99లో ఉన్న మిస్టర్ చింతామణి గారికి కనెక్ట్ చేయండి అడిగాడు. నిమిషం తర్వాత సారీ సార్, నో రెస్పాన్స్, గదిలో ఎవరూ లేరనుకుంటాను అంది ఆపరేటర్. అలాగా, మిస్టర్ చింతామణి గది ఖాళీ చేశాడేమో, దయచేసి రిజిస్టర్ చూసి చెప్పగలరా? జస్ట్ 1 మినిట్ అంది. అతను వేచి ఉన్నాడు. నో సార్, మీరు పొరబడ్డారు. రూమ్ నెంబర్ 99లో చింతామణి అనే పేరుగల ఆయన లేరు. అసలు ఆ పేరుగల ఆయన ఈ హోటల్లోనే దిగలేదు. అలాగా, అయితే రూమ్ నెంబర్ 99 చింతామణి గారు ఆయన పేరున తీసుకోలేదేమో, ఆయన కూడా ఉన్న స్నేహితుడి పేరున తీసుకున్నాడేమో, దయచేసి కనుక్కొని చెబుతారా? Wait a minute. అతను వేచి ఉన్నాడు. Room number 99 mister Y Sriram and party పేరున తీసుకున్నారు. డబుల్ రూమ్, ఇద్దరు గది తీసుకున్నట్టున్నారు అని టెలిఫోన్ పెట్టేసింది ఆపరేటర్. అతను టెలిఫోన్ బూతులోంచి బయటకొచ్చాడు. కిటుకు పారలేదు. ఆలోచించడానికి ప్రయత్నిస్తూ ఆలోచనలు రాక వచ్చే ఆలోచనలు చిందరవందరగా వస్తున్నా తాపీగా నడుస్తూ మళ్లీ హోటల్కి చేరుకున్నాడు. రిసెప్షన్ దాటి వెళుతుండగా రిసెప్షనిస్టు హలో సార్ అని పిలిచింది అతన్ని. ఎస్, మీ పేరు? అరక్షణం తటపటాయించి శ్రీరామ్ అన్నాడు. అయితే మీకు టెలిఫోన్ కాల్ వచ్చింది అందామె. ఏమన్నా మెసేజ్ ఇచ్చారా? ఇవ్వలేదని తెలుసు, అయినా అడిగాడు. అలా అడగాలి కనుక. లేదు అంది. అతను తన గది 99కి వెళ్ళాడు. తలుపు లోపల గడియపెట్టి గదిలో పచార్లు ప్రారంభించాడు. తనిప్పుడు ఏం చెయ్యాలి? తను ఎవరో, ఎక్కడుంచొచ్చాడో, ఎందుకు ఈ హోటల్లో ఉన్నాడో ఇవన్నీ తెలుసుకోవాలి. అసలు అంత డబ్బు ఎంత? వెళ్ళి బ్రీఫ్ కేస్ తెచ్చి మంచం మీద పెట్టుకుని నోట్లు లెక్కపెట్టడం మొదలుపెట్టాడు.
అన్నీ 100 రూపాయల నోట్లు, పాతవి. నెంబర్లు వరుసగా లేవు. కట్టకి 100 నోట్లు, సరిగ్గా 100 కట్టలున్నాయి. అంటే 10 లక్షలు. 10 లక్షల రూపాయలా? అంత డబ్బు తనకెలా వచ్చింది? మళ్లీ పచార్లు ప్రారంభించాడు. టెలిఫోన్ గబగబా మోగేటప్పటికీ ఉలిక్కిపడ్డాడు. రిసీవర్ తీసుకున్నాడు. Hello, hello mister Sriram. మీరెవరు? చొప్పదంటు ప్రశ్నలు వేయకు. ఇంకా నువ్వు ఈ హోటల్లోని ఎందుకున్నావు? పట్టుబడాలనుందా? అవతల నుంచి ఎవరో అన్నారు. ఏం చేయమంటారు? నీ వాటా నీకిచ్చేశాను. నువ్వు పట్టుబడి నన్ను పట్టించదలుచుకున్నావా? Foolish fellow. డబ్బంతా ఒకేసారి బ్యాంకులో వేయక, అనుమానం వస్తుంది. ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు ఉన్నారు అని మర్చిపోక. 20,000 20,000గా విడివిడిగా బ్యాంకుల్లో ఫిక్స్డ్ డిపాజిట్గా వేసుకో. ఖర్చుకి ఒక 10,000 మాత్రం దగ్గర పెట్టుకో. వచ్చే వడ్డీతో జీవితం సుఖంగా సాగించు. Wish you good luck. Mister, mister కేకేశాడతను. ఆ లోపలే అవతల మనిషి టెలిఫోన్ పెట్టేశాడు. తన పేరు శ్రీరామ్, తను దొంగ అంతవరకు తెలిసింది. ఇప్పుడేం చెయ్యాలి? ఈ హోటల్లో ఉండడం మంచిది కాదు, వెళ్ళిపోవాలి. అతను ఎవరో చెప్పాడు. తన తోడు దొంగ అయ్యుండాలి. రిసీవర్ తీశాడు. రూమ్ నెంబర్ 99 గది ఖాళీ చేస్తున్నాను, బిల్లు పంపించండి అని రిసీవర్ పెట్టేసి బ్రీఫ్ కేస్ తెరచి అందులోంచి ఒక 20,000 జేబులో పెట్టుకుని మళ్లీ బ్రీఫ్ కేసు తాళం వేశాడు. పెట్టెకి తాళం చెవి లేదే, ఏమైంది? ఎక్కడో ఉండాలి అనుకుంటూ పెట్టె తెరిచాడు. తను అంతకుముందు చూడలేదు. పెట్టెలో ఒక మూల లైనింగులో ఇరుక్కునుంది ఒక తాళం చెవి. దాన్ని తీసుకుని పెట్టె తాళం వేశాడు. బజర్ చప్పుడు కాగానే వెళ్లి తలుపు తీశాడు. రూమ్ బాయ్ వచ్చి బిల్లు 395 రూపాయలిచ్చాడు. అడ్వాన్స్ 500 రూపాయల్లో 100 రూపాయలు గదికి, 5 రూపాయలు కాఫీకి పోగా మిగతాది. బిల్లు పరీక్షగా చూశాడు. రాత్రి 9:30కు వచ్చినట్లుంది. అంటే తను ఆ హోటల్లో ఒక రాత్రే ఉన్నాడన్నమాట. రూమ్ బాయ్ బల్ల సొరుగులు, బీరువా అన్నీ తనిఖీ చేసి బాత్రూంలోకి వెళ్ళి, సార్, ఇక్కడ మీ సామాన్లన్నీ మర్చిపోయారు సార్ అన్నాడు. అతను బాత్రూంలో ఉన్న సామాన్లు తెచ్చి పెట్టెలో పెట్టుకుని రూమ్ బాయ్కి 5 రూపాయలిచ్చాడు. రూమ్ బాయ్ పెట్టి తీసుకున్నాడు. బ్రీఫ్ కేస్ అతనే తీసుకున్నాడు. బయట పోర్టికోలోకి వెళ్ళిన తర్వాత ట్యాక్సీని పిలిచాడు. ఎక్కడికి సార్? అడిగాడు డ్రైవర్. అవును, ఎక్కడికి? ఆలోచించనే లేదు. మళ్ళీ ఇంకో హోటల్కి వెళితే డ్రైవర్కి అనుమానం కలుగుతుంది. స్టేషన్కి అన్నాడు. ఏ స్టేషన్ సార్? ఎగ్మూరా, సెంట్రలా? తడుముకోకూడదు, సెంట్రల్ అన్నాడు. 10 నిమిషాల తర్వాత సెంట్రల్ స్టేషన్ ముందు దిగేశాడు ట్యాక్సీ. స్టేషన్ లోపలికి వెళ్లి బుక్ స్టాల్ ముందు నిల్చుని సిటీ గైడుందా అని అడిగి కొనుక్కుని స్టేషన్లోంచి బయటకొచ్చాడు. మళ్లీ ట్యాక్సీ ఎక్కాడు. ఎక్కడికి సార్? హోటల్ కాంటినెంటల్ అనగానే ట్యాక్సీ డ్రైవర్ సెల్యూట్ చేసి ట్యాక్సీ స్టార్ట్ చేశాడు. అది చాలా పెద్ద హోటల్, చాలా ఖరీదైన హోటల్. రిజర్వేషన్ ఉందా? అడిగింది రిసెప్షన్లో ఉన్న అమ్మాయి. లేదు అన్నాడు ముక్తసరిగా.
ఖాళీ ఉందో లేదో చూస్తానుండండి. ఎస్ ఉంది అని రిజిస్టర్ అతని ముందుకు తోసింది. వై శ్రీరామ్ అని పేరు ధీమాగా రాశాడు. ఇండియన్ అని, వచ్చిన పని వ్యాపారమని రాసి తర్వాత ఏ ఊరు నుంచొచ్చింది చిరునామా రాయడానికి క్షణం ఆలోచించి పైనున్న ఊరు పేరు చూశాడు. బొంబాయి MG road number 4-21 అని రాశాడు. సంతకం పెట్టి అడ్వాన్స్ అని ఉన్న చోట 1000 రూపాయలు అని రాసి 10 100 రూపాయల నోట్లిచ్చాడు శ్రీరామ్. కుర్రాడు పెట్టె తీసుకున్నాడు. లిఫ్ట్ ఎక్కి తన గదికి వెళ్ళాడు. ఆ గది నెంబర్ 103. గది తలుపులు మూసి మంచం మీద కూర్చుని మళ్లీ ఆలోచించడం ప్రారంభించాడు. తన పేరు వై శ్రీరామ్ అంతవరకు తెలుస్తోంది. అది తనకి జ్ఞాపకం ఉండి కాదు, అతనెవరో చెప్పడం వలన. తను దొంగ, గజ దొంగ. అంత డబ్బు దొంగిలించాడంటే ఏ బ్యాంకో కొల్లగొట్టుండాలి. అంతేనా? అలా దోపిడీ చేయడంలో ఎవరినైనా హత్య కూడా చేశాడా? తను ఓ హంతకుడా? హోటల్ విశ్రాంతికి ఫోన్ చేసి తనంటే వై శ్రీరామ్ ఏ ఊరు నుంచి వచ్చింది అడిగి తెలుసుకోవచ్చు. కాని ఏం ప్రయోజనం? తను దొంగ అయితే నిజం రాసుండడు. తను తన తోడు దొంగో, తను ఎవరైంది, తనని గురించి వివరాలు ఏవీ జ్ఞాపకం రాకపోవడానికి కారణమేమిటి? రాత్రి ఎక్కువగా తాగడం వలన అనుకున్నాడు. అది తప్పు. ఏమాత్రం మత్తులేదు తనకి. తను కంగారుపడి ఏం ప్రయోజనం? ఎప్పుడు జ్ఞాపకశక్తి వస్తుంది? అంతవరకు పోలీసులకు చిక్కకుండా, తన విషయం బయటపడకుండా రోజులు గడపాలి. హోటల్ కుర్రాడి ద్వారా పత్రికలు తెప్పించుకున్నాడు. గదికే భోజనం తెప్పించుకున్నాడు. మధ్యాహ్నం నిద్రపోయాడు. తర్వాత స్నానం చేసి పెట్టెలోంచి ఫుల్ సూటు తీసుకుని వేసుకున్నాడు. టై కూడా కట్టుకుని బ్రీఫ్ కేస్ తీసుకుని కిందకు వెళ్ళాడు. దాదాపు 7 గంటలవుతోంది. ఈ బ్రీఫ్ కేసులో చాలా ముఖ్యమైన కాగితాలున్నాయి. దీన్ని మీ సేఫ్లో భద్రపరచగలరా? తాళం వేశారా? అడిగింది రిసెప్షనిస్టు. ఎస్ అంటూ బ్రీఫ్ కేసు ఇచ్చేశాడు. రసీదు తీసుకుని రెస్టారెంట్ ఎక్కడుంది అడిగాడు. బార్ అండ్ రెస్టారెంట్ బేస్మెంట్లో ఉంది, అదిగో లిఫ్ట్ అందామె. రెస్టారెంట్కి వెళ్ళాడు. రెస్టారెంట్లో అట్టే జనం లేరు. మూలగా ఉన్న ఒక చిన్న బల్ల దగ్గరికి వెళ్ళి కూర్చున్నాడు. తన హోటల్ గదిలో విస్కీ సీసా ఉంది అంటే తనకి తాగడం అలవాటుండుండాలి. బేరర్ రాగానే విస్కీ స్మాల్ ఆర్డర్ ఇచ్చాడు. లీలగా పాశ్చాత్య సంగీతం వినబడుతోంది. లైటింగ్ మసక మసగ్గా ఉంది. విస్కీ చిన్నగా గుటకలు వేస్తూ కూర్చున్నాడు. అవతల దూరాన బల్ల దగ్గర ఇద్దరు మొగాళ్లు ఏదో మాట్లాడుకుంటూ సిగరెట్ తాగుతున్నారు. తనకి సిగరెట్ అలవాటుందా? బేరర్ని పిలిచి సిగరెట్ తెమ్మని చెప్పాడు. ఏం సిగరెట్ సార్? 555 అని డబ్బిచ్చాడు. సిగరెట్ వెలిగించాడు. దగ్గు రాలేదు. మళ్లీ ఆలోచనల్లో పడ్డాడు. ఎంతకాలం తను ఈ హోటల్లో ఉంటాడు? తను ఎవరో తెలుసుకునేందుకు ప్రయత్నించాలి కదా. తనకి తల్లి, తండ్రి, తోబుట్టువులు, స్నేహితులు, ఇంకా ఎందరో ఆప్తులు ఉండుండాలి. తను ఏమయ్యాడని వాళ్ళు ఆదుర్దా పడుతూ ఉంటారు. స్పష్టంగా ఏ ఆలోచన నిలవడం లేదు. ఏం చెయ్యాలో నిర్ధారణగా తెలియడం లేదు.
సిగరెట్ పొగలోంచి అవతల బల్ల దగ్గర కూర్చున్న వాళ్ళని చూస్తున్నాడు. కాస్త దూరంలో ఒక బల్ల దగ్గర ఒంటిగా కూర్చుని ఏదో తాగుతోంది ఒక యువతి. చాలా అందంగా ఉంది. తెలివైన మొహం, ఖరీదైన చీర, జాకెట్టు లేత నీలం రంగు షిఫాను. తను భ్రమపడ్డాడు. నిజంగానే తనను చూసి నవ్విందా? అదే నవ్వు, చిరునవ్వు. పలకరింపు నవ్వా, ఆహ్వానిస్తున్న నవ్వా? తనని గుర్తుపట్టిందా? తను ఎవరో ఆమెకు తెలుసా? ఆమెనే రెప్పవాల్చకుండా చూస్తున్నాడు. ఆమె అతన్ని చూసి మళ్లీ నవ్వింది. సందేహం లేదు, తనని చూసే పలకరింపుగా చనువుగా నవ్వింది. ఏం చేస్తుంది? అరుస్తుందా, తిడుతుందా? చూద్దామనుకుని లేచి ఆమె బల్ల దగ్గరికి వెళ్ళాడు. ఆమె అతన్నే చూస్తోంది. ఇక్కడ కూర్చోవచ్చా అడిగాడు ఆమెకెదురుగా ఉన్న కుర్చీ చూపిస్తూ. ఈ హోటల్ నాది కాదు అందామె. ఒళ్ళు పులకరించే కంఠస్వరం. మీకు అభ్యంతరమా అని నేను ఒంటరిగా ఉన్నాను అన్నాడు. నవ్వింది. నేను ఒంటరిగానే ఉన్నాను అంది. తన బల్ల దగ్గరికి వెళ్ళి తన గ్లాసు తెచ్చుకుని ఆమెకెదురుగా కూర్చున్నాడు. మీరు ఈ హోటల్లో బస చేశారా అడిగాడు. తల ఊపింది. అంతే. అతని గ్లాసు ఖాళీ అయింది. ఆమె గ్లాసులో ఇంకా చాలా ఉంది. ఆమె తాగుతుందేమిటి? బేరర్ని పిలిచాడు. మళ్ళీ ఒక స్మాల్ విస్కీ ఆర్డర్ ఇచ్చాడు. ఎక్కువ తాగకూడదు, జాగ్రత్తగా ఉండాలి అని తనని తాను హెచ్చరించుకున్నాడు. మీ గ్లాస్ ఇంకా ఖాళీ కాలేదు అన్నాడు. నవ్వి తొందర లేదు అంది. మీకు నాకు పూర్వపరిచయం ఉందనిపిస్తోంది అన్నాడు. ఉండుండొచ్చు అంది ముక్తసరిగా. మనం ఎప్పుడు ఎక్కడ కలుసుకున్నామో జ్ఞాపకుందా అడిగాడు ఆశతో. గతాన్ని గురించి ఆలోచించను, భవిష్యత్తుని గురించి అంతకన్నా ఆలోచించను, టైం వేస్ట్ అని నవ్వింది. నాకో పెద్ద సమస్య వచ్చి పడింది అన్నాడు నవ్వుతూ. ఇంకో సిగరెట్ వెలిగిస్తూ ప్రశ్నార్థకంగా చూసింది. నా దగ్గర డబ్బుంది, ఆ డబ్బు ఎలా ఖర్చు పెట్టాలో తెలియడం లేదు అన్నాడు సిగరెట్టు పొగ వదులుతూ. మీ దగ్గరున్న డబ్బును బట్టి తేలుతుంది అంది కొంటిగా నవ్వుతూ. ఎంత డబ్బుంటే నా ఒంటరితనం సమస్య తీరుతుంది అడిగాడు ధైర్యం చేసి. మీరు చాలా ఆకర్షణగల యువకులు, మాటకారి. డబ్బుతో సాహచర్యం కొనుక్కోవలసిన గతి పట్టిందా? What a pity అంది. ఈ ఊళ్ళో నాకు తెలిసిన వాళ్ళు ఎవరూ లేరు అన్నాడు. ప్రస్తుతం నేనున్నానుగా అంది గ్లాసు ఖాళీ చేసి. మీరెవరో నాకు తెలీదే అన్నాడు బేరర్ని పిలుస్తూ. బేరర్ రాగానే ఆమె వైపు చూశాడు. జిన్ విత్ లెమన్ అంది. తర్వాత అతని కళ్ళలోకి చూస్తూ నేను అందంగా ఉన్నానా అడిగింది. చాలా అందంగా ఉన్నారు అన్నాడు. అంతకన్నా ఒక మగాడికి ఒక స్త్రీ గురించి తెలియవలసిన విషయం ఏమిటి అంది బల్ల కింద కాలు జాపి అతని కాలికి తగిలిస్తూ.
అతను నీరసించాడు. అలాంటి యువతన్నమాట. చూడ్డానికి అలా లేదు. చూపులను బట్టి ఏదీ నిర్ణయించలేం. అవును, తను పెద్ద గజదొంగ అని ఎవరన్నా అనుకుంటారా? అందానికి కూడా ఓ పేరుంటే బావుంటుంది అన్నాడు. అయితే నా పేరు సుందరి అనుకోవచ్చు. ఎందుకు ఇలా ఇక్కడ కూర్చోవడం? టైం ఎంతైందో తెలుసా? అడిగింది. గోడకున్న గడియారం వంక చూశాడు. అప్పుడే 9 అయిందా? డిన్నర్కి వెళదామా? అడిగాడు. ఎక్కడికి? అడిగింది. డైనింగ్ హాల్కి. ఈ హోటల్లో రూమ్ సర్వీస్ లేదా అని నవ్వింది. ఎందుకలా నవ్వుతోంది? తను అమాయకుళ్ళ తనకేమీ తెలియనట్లు. ఉంది, రండి అన్నాడు లేచి నిలబడి. మీ రూమ్ నెంబర్ చెప్పాడు. మీరు వెళ్ళండి, నే తర్వాత వస్తాను అని తన బిల్లు తనే చెల్లించి ఆమె టాయిలెట్ వైపు వెళ్ళిపోయింది. అతను తన బిల్లు చెల్లించి లిఫ్ట్లో తన గదికి బయలుదేరాడు. 1,90,000 సందేహాలు. తను చేసిన పని వివేకమైందేనా? ఆమె ఎవరో తెలుసుకోకుండా స్నేహం చేసుకున్నాడా? తన గదికి వస్తానంటోంది. ఆడ డిటెక్టివ్లు కూడా ఉన్నారు. ఆమె పోలీస్ మనిషేమో. అయినా ఇప్పుడు చేయగలిగింది ఏమీ లేదు. గది తలుపు దగ్గరకు వేసి వెళ్లి మంచం మీద కూర్చున్నాడు. 10 నిమిషాల తర్వాత తలుపు తెరుచుకుంది. ఆమె లోపలికొచ్చి తలుపు మూసేసింది. Thank God, నేను మీ గదిలోకి రావడం ఎవరూ చూడలేదు అంది మంచం మీద కూర్చుంటూ. చూస్తే ఏం? అడిగాడు. నాకొచ్చే డబ్బులో కమిషన్ ఇవ్వాలి. ఎంత? అడిగాడు. కమిషనా? నాకివ్వవలసిన డబ్బా? మీకు ఇవ్వవలసిన డబ్బు అన్నాడు. తన మీద తనకే అసహ్యం. తను ఎందుకు ఈ పాడు పని చేస్తున్నాడు? 500. ఇప్పుడే ఇవ్వాలా? ఇస్తే మంచిది అంటూ బాత్రూంలోకి వెళ్ళిపోయింది హ్యాండ్ బ్యాగ్తో సహా. కాసేపటి తర్వాత తిరిగొచ్చి అతని ఎదురుగా నిల్చుంది. డిన్నర్ ఆర్డర్ ఇవ్వనా? అడిగాడు. ఆమె జవాబు చెప్పలేదు. ఇంత అందాన్ని తనెప్పుడూ చూడలేదు అనిపించింది అతనికి. తను అంతకుముందు చూశాడో లేదో తనకి తెలిస్తేగా. ఏమో, తనకి భార్య ఉందేమో, ఇంతకన్నా అందమైంది. బజరు చప్పుడైంది. ఎవరు? అడిగాడు. తలుపు తీ. తలుపు బయట నుంచి అధికారం ఉట్టిపడుతున్న కంఠస్వరం. ఎందుకు? అడిగాడు. వెంటనే తలుపు తీయండి. మళ్లీ ఆజ్ఞ. ఆమె వైపు చూశాడు. చకచకా బట్టలు వేసుకుంది. చీర కట్టుకుంది. హ్యాండ్ బ్యాగ్ తెరచి అందులోంచి పిస్తోల్ తీసుకుంది. మిస్టర్, నేను చెప్పినట్టు చేయకపోతే చస్తావు అంది. పిస్తోలు అతని ఛాతి మీద గురిపెట్టింది. అతనికేమీ అర్థం కాలేదు. మీరెవరు? పిస్తోలేమిటి? అడిగాడు. వివరాలు చెప్పడానికి వ్యవధలేదు. తలుపు తీసుకుని లోపలికొస్తారు వాళ్ళు. వాళ్ళెవరు? అడిగాడు. చొప్పదంటు ప్రశ్నలు వేయక త్వరగా వెళ్లి బాత్రూంలో కొళాయి నీళ్లు వచ్చేటట్లు తిప్పిరా. నేను తలుపు పక్కన గోడ కానుకుని నిల్చుంటాను. పిస్టల్ నీ మీద గురిపెట్టుంచుతాను. పొరపాటు చేశావా కాల్చి చంపేస్తాను.
ఏం చెయ్యాలి? మిస్టర్, తలుపు తెరవండి. మళ్లీ ఆజ్ఞ. వస్తున్నాను అన్నాడతను. వాళ్ళు లోపలికొచ్చి నేను ఏమయ్యానని అడుగుతారు. నువ్వు తప్ప ఎవరూ లేరని చెప్పు. అబద్ధం చెబుతున్నావని వాళ్ళు నీళ్లగదికి వెళతారు. అంతే నువ్వు చెయ్యాల్సింది అని తలుపు పక్కన ఆనుకుని నిల్చుంది. తలుపు తీశాడు. భారీగా బలంగా ఉన్న ఇద్దరు మగాళ్లు లోపలికొచ్చారు. ఏది? అడిగాడు ఒకతను. ఎవరు? అబద్ధం చెప్పి ప్రయోజనం లేదు. నీతో వచ్చిన ఆడది. నాతో ఎవరూ రాలేదు. అయితే నీళ్లగదిలో అని నవ్వి ఇద్దరూ నీళ్లగది వైపు వెళ్లారు. వెళుతూ ఒక అతను వెనక్కి చూశాడు. తలుపుకి పక్కన నిల్చున్న యువతిని చూశాడు. జేబులోకి చెయ్యి పోనిస్తున్నాడు. మూర్ఖంగా ప్రవర్తించకు, షూట్ చేస్తాను అంది. నువ్వు తప్పించుకుని పారిపోలేవు. అది తర్వాత విషయం అంటూ గదిలోంచి బయటకు వెళ్లి తలుపులు మూసేసింది. మరుక్షణంలో గదిలోకొచ్చిన ఇద్దరూ పరిగెత్తారు తలుపు వైపు. తలుపు తెరిచారు. ఒకతను బయటకు పరిగెత్తాడు. ఒకతను తలుపు దగ్గరే ఆగిపోయాడు. శ్రీరాంకి ఏం చెయ్యాలో తోచలేదు. ఏమిటి గొడవ అడగాలి అనుకుంటుండగా ఢామ్ ఢామ్ అని చప్పుళ్లు వినపడ్డాయి. శ్రీరామ్ నోటమాట కూడా పెగల్లేదు. గది మధ్యలో అక్కడే నిలబడి కళ్ళప్పగించి చూస్తున్నాడు. అంతలో ఆమెని భుజం మీద వేసుకుని గదిలోకి తీసుకొచ్చాడు రెండో అతను. అతని భుజం మీద నుంచి రక్తం ధారలుగా ఆమె వీపులోంచి కారుతోంది. అతను లోపలికి రాగానే ఆ ఇంకో మనిషి తలుపు మూసి గడిపెట్టాడు. సుందరిని మంచం మీద పడుకోబెట్టాడు మోసుకొచ్చిన మనిషి. ఇద్దరూ ఆమెను పరీక్ష చేశారు. సారీ సార్ అన్నాడు ఒకతను. తప్పలేదా అడిగాడు రెండో అతను. నన్ను కాల్చింది, భుజంలో గుండు దిగింది. ఆమెను చంపాలని కాల్చలేదు, కాలికి గురిపెట్టి కాల్చాను. ఆమె దురదృష్టమో నా దురదృష్టమో సరిగ్గా ఆ సమయానికి పడిపోయిన హ్యాండ్ బ్యాగ్ అందుకునేందుకు కింద కొంగింది. గుండు రొమ్ములో దిగబడింది. తక్షణమే ప్రాణం పోయుండాలి అన్నాడు భుజాన్ని గట్టిగా అదుముకుంటూ. ఆ రెండో మనిషి పక్క మీదున్న దుప్పట్లాగి చింపి అతని భుజానికి కట్టుకట్టి, పెద్ద గాయం కాలేదు, గుండు లోతుగా దిగలేదు అని సుందరి హ్యాండ్ బ్యాగులోంచి వస్తువులన్నీ పక్కమీద పోసి చూసి పెదవి విరిచాడు. తర్వాత ఆమె చీర విప్పేశాడు. చీరని పరీక్ష చేసి కుప్పగా నేలమీద పడేశాడు. ఆ తర్వాత ఆమె జాకెట్, బ్రా, లోపల పరికిణి అన్నీ పరీక్ష చేశాడు. లేదు అన్నాడు శ్రీరామ్ వైపు చూస్తూ. ఎవరు మీరు? ఏమిటి గొడవ? ఎందుకీమెను చంపేశారు? వరుసగా ప్రశ్నల వర్షం కురిపించాడు. ముందే కాగితం ఇచ్చేయ్ అన్నాడతను. ఏ కాగితం? ఆమె నీకిచ్చిన కాగితం. ఆమె నాకు ఏ కాగితమూ ఇవ్వలేదు అన్నాడు శ్రీరామ్. మంచిగా అడిగితే ఇచ్చేటట్లు లేడు అన్నాడు ఆ రెండో అతను. చూడు, మంచిగా అడుగుతున్నాను, ఇచ్చేయ్, లేదా నానా హింసలు పెడతాం. వేళ్ల గోళ్లు పీకుతాం, బ్లేడుతో మొహం అరంగుళం చొప్పున చెక్కేస్తాం, కళ్లల్లో సూదులు గుచ్చుతాం. ప్రస్తుతం మాకు జాలి లేదు అన్నాడు ఒకతను. నిజం, నాకేమీ తెలీదు అన్నాడు శ్రీరామ్. ఒకతను ఒక గుండు సూదితో శ్రీరామ్ చేతి వేలి గోటి కింద గుచ్చాడు. శ్రీరామ్ బాధతో అమ్మా అన్నాడు.
మీ ఇష్టం, నన్ను చిత్రవద చేయండి. ఆమె ఏ కాగితమో ఇవ్వలేదంటే నమ్మరేం. మీరు మనుషులా రాక్షసులా? ఒక నిండు ప్రాణాన్ని తీశారు. ఆమె శవం మీద ఆఖరికి ఆమె చీరనైనా కప్పేందుకు మీకు మనసు రాలేదా? ఆ మాత్రం డీసెన్సీ లేదర్రా మీకు అన్నాడు శ్రీరామ్ చాలా కోపంగా. వాళ్ళిద్దరూ విరగబడి నవ్వారు. లేదు, మాకు దయా దాక్షిణ్యము, నువ్వు చెప్పిన డీసెన్సీ ఇవేమీ లేవు. దీని ఒంటి మీద బట్ట కప్పుతూ కూర్చోడానికి వ్యవధ లేదు. ఆ కాగితం మాకిచ్చావంటే మా దారిని మేం వెళ్ళిపోతాం. ఆ తర్వాత నువ్వు ఆ శవాన్ని ఏమైనా చేసుకోవచ్చు అన్నాడు ఒకడు. ఛీ నోర్మి, ఉచ్చము నీచము తెలియకుండా మాట్లాడుతున్నావు. పళ్ళు పటపటా కొరికాడు శ్రీరామ్. ఒకళ్ల మీద ఒకళ్ళు పిస్తోళ్లు పేల్చుకుంటూ చంపుకుంటూ ఉంటే ఇంత పెద్ద హోటల్లో ఎవరూ పట్టించుకోరేం, ఎవరూ ఈ పక్కకి రారేం అని ఆలోచిస్తున్నాడు శ్రీరామ్. ఎవరో వస్తారు, అంతవరకు వీళ్ళని మాటల్లో పెడితే. ఆఖరిసారిగా అడుగుతున్నాను, ఆ కాగితం ఇస్తావా ఇవ్వవా అడిగాడు ఒకడు బ్లేడు అరచేతి మీద పదును పెడుతూ. నా దగ్గర లేంది ఎలా ఇస్తాను? అయితే నీ కర్మ అంటూ శ్రీరామ్ దగ్గరికి జరిగాడతను. అతని కర్మ కాదు, నీ కర్మ అన్న మాటలు వినపడ్డాయి. తలుపు ఎప్పుడు తెరుచుకుందో కాస్త కూడా చప్పుడు కాలేదు. తలుపుకి అవతల ఇద్దరు చేతుల్లో పిస్టోలు పట్టుకుని ఉన్నారు. చేతులు పైకెత్తండి, ఎదురు తిరిగినా చెప్పినట్లు చేయకపోయినా కాల్చి చంపడానికి క్షణం కూడా సందేహించను అన్నాడు ఒకతను. అంతకుముందు గదిలోకొచ్చిన ఇద్దరు చేతులు పైకెత్తి నిల్చున్నారు. తలుపు దగ్గరున్న వాళ్లనే కళ్లప్పగించి చూస్తూ వాళ్ళిద్దరూ లోపలికొచ్చి తలుపు మూసేశారు. వాళ్లల్లో చిన్నగా కనిపిస్తున్న అతను ముందుకొచ్చి శ్రీరామ్ దగ్గర నిలబడి ఇద్దరి చేతులను వెనక్కి విరిచిపెట్టి తీగలతో కట్టేశాడు. తర్వాత ఇద్దర్నీ కింద పడేసి కాళ్లకి తీగలు చుట్టి బంధించాడు. ఆ ఇంకో అతను మంచం దగ్గరకొచ్చి కింద ఉన్న చీరను తీసి పక్క మీద పడున్న ఆమె శవం మీద కప్పాడు. ఎవరు మీరు? అడిగాడు శ్రీరామ్. నా పేరు యుగంధర్, ఇతను నా అసిస్టెంట్ రాజు. మేము ప్రైవేటు డిటెక్టివ్లం. అవసరమైనప్పుడు ప్రభుత్వం తరపున కూడా పనిచేస్తాం అన్నాడు. శ్రీరామ్ అతన్ని తేరిపారా చూశాడు. 6 అడుగుల 3 అంగుళాల పొడవు, పొడుక్కి తగ్గ లావు, పైకి దువ్వుకున్న ఒత్తైన సాఫీ జుట్టు, కణతల దగ్గర అక్కడక్కడా నెరుసుంది. దీపాల్లా ఉన్నాయి కళ్ళు. అతని చూపులో, అతను నిల్చున్న తీరులో, అతని మాటల్లో గాంభీర్యం, దయ ఉన్నాయి. అతని అసిస్టెంట్ రాజుకి 25 ఏళ్ల పైనుంటాయి. సన్నగా పొడుగ్గా ఉన్నాడు. తెలివైన కళ్ళు, సన్నగా ఉన్నా బలం తక్కువ లేదనిపిస్తోంది. దయచేసి ఆమె మీకిచ్చిన కాగితం ఎక్కడుందో చెప్పండి అన్నాడు యుగంధర్. నాకు ఆమె ఏ కాగితమూ ఇవ్వలేదు, లేదని చెప్తే వాళ్లు నమ్మలేదు అన్నాడు శ్రీరామ్.